ముస్థాబాద్ పోలీసులు అలాంగ్విత్ స్పెషల్టీ జనరల్ అండ్ నవీ గోవింద్ సిద్ధి గారు ముస్తాబాద్ ఎస్ఐ గారు ఒక మంత్లీ సైబర్ క్రైమ్ కేసును డిటెక్ట్ చేశారు తర్వాత అక్కిల్ని కూడా అరెస్ట్ చేశారు ఆ అఖిలుడి పేరు మూలింటి సలీం మాలిక్ ఇక్కడ థర్టీ వన్ ఇయర్స్ ఉంటారు ఈ జలమల్ అప్పుడు కడప డిస్టిక్ ఈయన ఇంజనీరింగ్ డైరెక్టర్ అయితే ఈయన ఫస్ట్ ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఢిల్లీ వెళ్ళాడు ఢిల్లీలో ఈ కార్లు సేల్స్ బిజినెస్లో ఉండి అక్కడ సత్యం అని చెప్పేసి ఒక పరిచయం అన్నారు సత్యం పంచి సత్యం అని చెప్పి పరిచయం అన్నాడు అక్కడ లోకల్ అతను అతను కూడా అదే బిజినెస్ చేసేవాడు అక్కడ కరోనా తర్వాత అతను రిటైర్ హైదరాబాద్కు వచ్చి ఏం పని లేక ఈ సత్యమైన ఢిల్లీలో ఉన్నటువంటి వ్యక్తి ఒక చీటింగ్ విధంగా చేస్తే మంచి మనీ సంపాదించవచ్చు అనే ఉద్దేశంతో ఒక చీటింగ్ ఈ సైబర్ క్రైమ్ ఒకటి మోసం చేయడానికి ఒక ఎమోని ఎత్తుకున్నారు ఏంటంటే వీళ్ళు ఆరోగ్యశ్రీ మీకు మనీ బ్యాట్ వచ్చినాయని చెప్పేసి పబ్లిక్ను ఇన్నోసెంట్ పబ్లిక్ను మోసం చేసి వాళ్ళు ఎట్లయితే వాళ్ళకి లింక్ పంపిస్తారో లింకును వాళ్ళు ప్రతి చేసినప్పుడు ఆ మనీ ట్రాన్స్ఫర్ అయిపోతుంది వీళ్ళకు అయితే ప్రతి వన్ ఇయర్ నుంచి ఈ సలీం మాలిక్ హైదరాబాద్లో ఉండి వివిధ ప్లేసెస్లో అంటే పార్క్స్ పార్కు అంటే పోలీసు వాళ్ళ లొకేషన్ దొరకకుండా పార్క్స్ కానీ లేకుంటే తర్వాత సిద్ధిపేటలో ఉన్నటువంటి పార్క్ అది డ్యామ్ దగ్గర ఉన్నటువంటి పార్కు లేకుంటే ఎక్కడన్నా టూరిస్ టూరిస్ట్ ఒక స్పాట్లకి వెళ్ళి అక్కడ కూర్చొని ఫస్ట్ అతను ఎవరైతే ఈ సత్యమైన ఉంటాడు ఢిల్లీలో అతను సిమ్ములు తర్వాత సెల్ ఫోన్లు పంపిస్తాడు ఆ సెల్ ఫోన్లు కూడా మామూలు సెల్ ఫోన్లే నంబర్ ప్రెస్ చేసేట్టు తర్వాత ఆండ్రాయిడ్ కాదు అయితే ఆ పంపించిన తర్వాత ఇతను ఈ దాంట్లో లైన్ నంబర్ కొడతాడు నంబర్ కొట్టి అవతల ఫోన్పే ఉందా లేదా అని కనుకోవడానికి ఒక్కొక్క నెంబర్ లాస్ట్ నెంబర్స్ను ఇప్పుడు ఇతనికి ఫోర్ ఫైవ్ జీరో ఉంటే ఫోర్ ఫైవ్ వన్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ ఫైవ్ సెవెన్ అట్లా కొడుతూ అవతల ఫోన్పే ఉంటే దానిపైన నేమ్ డిస్ప్లే అవుతుంది అంటే ఫోన్పే ఉందన్నట్టు అతలు వ్యక్తి తర్వాత ఇతని ఫోన్లు కూడా ఇతని పేరు ఆరోగ్యశ్రీ అని చెప్పేసి డిస్ప్లే అవుతుంది అవతల అక్కడ నుంచే చేంజ్ చేసి పంపిస్తాను ఈయన నేమ్ చేసినప్పుడు డిస్ప్లే అవుతుంది ఈ ఫోన్పే ఉన్న వాళ్ళకి ఫోన్ చేస్తాను నేను ఆరోగ్య మిత్ర మాట్లాడుతున్నా మీకు ట్వంటీ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆరోగ్యశ్రీ వచ్చాయి మీరు మీకు కావాలంటే ఇస్తాను మీకు ఫోన్పే ఉందా మీరు మీ పేరు ఈయనే చెప్తారు ఎందుకంటే ఆల్రెడీ ఫోన్ పేల డిస్ప్లే అయింటది అతని పేరు ఇతను అవునండి మాకు ఉంది అది ఇది అని చెప్పి ఇన్నోసెంట్ పబ్లిక్ వందలో ఒక ఆరుగురు ఇద్దరు ముగ్గురు పడతారు అన్నమాట ఇంత వాళ్ళు చదువుకున్న వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేయరు సరే ఏంటి అని చెప్పేసి అని అంటారు అయితే ఎప్పుడైతే ఈ ఫోన్ నంబరు ఈ కస్టమర్ ఎవరిదైతే ఫోన్ చేసిందో ఆ నంబర్ ఇమీడియట్గా ఢిల్లీలో ఉన్నటువంటి సత్యంగా పంపిస్తారు వాట్సాప్ చేస్తే ఆ సత్యము కొంతము కొంత అమెజాన్ కానీ తర్వాత ఈ అనే కొన్ని సరుకులు వాడు ఆర్డర్ చేస్తారు ఒక ఐదు పదిహేను రూపాయలు వేల రూపాయలు ఆర్డర్ చేసి ఆ లింకు మళ్ళీ ఇతనికి పంపిస్తారు ఎవరికి ఈ సలీం మాలిక్కు పంపిస్తారు ఆ ఆర్డరు ఏ ప్లేస్లో డిఫరెంట్ ప్లేస్ ఢిల్లీలో చెప్తాడు అన్నమాట అయితే ఈ లింకు మనకు ఈ కస్టమర్ ఎవరైతే మోసపోయేవాడు ఆరోగ్యశ్రీ వస్తుందని చెప్పాం అతనికి లింకు పంపి మీరు లింకు నొక్కండి మీరు లింకు మీకు మనీ అండి వాడు పొరపాటిన లింకు టచ్ చేసినప్పుడు అతని దగ్గర ఉన్నటువంటి మనీ పదివేల ఐదు వేల అక్కడ ఆర్డర్ ఇచ్చినటువంటి ఆ నెల అనే అకౌంట్కి వెళ్ళిపో అమెజాన్కి దానికే వెళ్ళిపోతుంది తర్వాత చూస్తే అమౌంట్ వెళ్ళిపోయింది ఇమ్మీడియట్గా ఇతని ఫోన్ చేసి ఇతను స్విచ్ ఆఫ్ చేయడము నెగ్లెక్ట్ చేయడం జరుగుతుంది స్విచ్ ఆఫ్ చేసేస్తారు అక్కడేమో అతను మనీ ఇతను పే ద్వారా తీసుకున్నటువంటి సరుకులను అతను తీసేసుకుంటారు సెకండ్ హ్యాండ్కి అమ్ముకుంటారు ఇతనికి పదివేలకు పదివేల రూపాయలు పడుతుందంటే ఇంకో త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇతనికి గూగుల్ పే చేస్తారు ఇది మోసం ఇట్లా మోసం చేసి సుమారుగా రెండు రాష్ట్రాల్లో ఒక వందల మీద చేసింది వన్ ఇయర్ నుంచి దాంట్లో మనకు గుర్తు వచ్చినవి డిటెక్ట్ అయినట్టు ఒక సెవెంటీ నైన్ కేసెస్ సెవెంటీ నైన్ కేసెస్ డిటెక్ట్ అయ్యాయి అంటే తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి మన తెలంగాణలో కూడా ఉన్నాయి ముఖ్యంగా ఈ సిరిసిల్ల జిల్లాలో ముస్తాబాద్లో ఇది టేస్ అవుట్ అయింది ఫస్ట్ విక్టిమ్ అక్కడ ఆ విక్టిమ్ ద్వారా కేసు రిజిస్టర్ చేసి ఇతన్ని ట్రేస్ చేయడం జరిగింది అదేవిధంగా కోడ్రాపేటలో కేసు ఉంది బోయిన్పల్లిలో కేసు ఉంది వేములవాడ టౌన్లో కూడా ఒక కేసు ఉంది ఇట్లా ఈడ నాలుగు కేసులు ఉన్నాయి మిగతా దగ్గర ఒక సెవెంటీ నైన్ టోటల్ టోటల్గా విప్పిల్స్ ఇప్పటి వరకు ట్రేస్ అవుతాయి అయితే దీంట్లో అందరికీ అన్ని పోలీస్ స్టేషన్స్కు పోలీస్ స్టేషన్ ఏరియా అన్ని కూడా డీటెయిల్స్ ఉన్నాయి అతను లో చెప్పాడు ఆ పోలీస్ కు మొత్తం మెసేజ్ ఇస్తాము వాళ్ళు అతనిపైన కూడా యాక్షన్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇంకోటి పబ్లిక్ ఏంటంటే గుడిగా నమ్మేసి ఎవరు పైసలు వేస్తారని ఎవరు ఉత్తక పైసలు వేయరు అది ఎవరికే ఊరికే రావు పైసలు వేస్తారని నమ్మించి ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి బ్యాంక్ బ్యాలెన్స్లో నుంచి మనీ వెళ్ళిపోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి లింక్ వచ్చినా ఎటువంటి నెంబర్స్ నుంచి వచ్చినా అన్నోన్ నంబర్స్ ఇగ్నోర్ చేయాలని విజ్ఞప్తి చేస్తుంది థ్యాంక్ యూ ప్రాపర్టీ ప్రాపర్టీ మీరు ఇతను బెట్టింగ్ ఆడతాడు క్రికెట్ బెట్టింగ్ ఆడి సుమారుగా ట్వంటీ ల్యాక్స్ వరకు ఇతనికి వచ్చాయి ట్వంటీ ల్యాక్స్ అన్ని క్రికెట్ బెట్టింగ్ మీద పెట్టారు సెల్ ఫోన్స్ సిమ్ కార్డ్స్ అన్నీ సీజ్ చేశారు సరే డెబ్బై తొమ్మిది మంది దగ్గర మీరు సెవెంటీ నైన్ మెంబర్స్ ఉంటారు కదా అలాగే ఎంత అమౌంట్ మొత్తం టోటల్ అమౌంట్ ఎంత ఒక ట్వంటీ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ ఇతనికి వచ్చాయి మొత్తం కలిసి ఒక సిక్స్టీ ల్యాక్స్ ఉంటాయి అంటే ఇతనికి థర్టీ పర్సెంట్ ఇస్తున్నారు కాబట్టి సిక్స్టీ ల్యాక్స్ వరకు Cities. Thank okay.